అప్పుడు సార్వత్రిక ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ ఏపీ రాజకీయాల గురించి ప్రస్తావించి గట్టి హెచ్చరికలే పంపారు. ఇక ఇప్పుడు మరోసారి హీరో గురించిన మ్యాటరే హాట్ టాపిక్ గా మారింది. ఏపీ రాజకీయాల్లో పెను దుమారం రేపుతుంది. ఇది ముందు ముందు ముదురుతుందేమోనని సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఏపీ రాజకీయాల్లో అల్లు అర్జున్ వైసీపీ నేతను కలవడం చర్చకు దారితీసింది. ఎన్నికలకు ముందు ఆయన చిన్నపాటి చర్య పెను దుమారాన్ని రేపింది. సరిగ్గా ఎన్నికల ప్రచార సమయంలో వైసీపీ అభ్యర్థి ఇంటికి అల్లు అర్జున్ వెళ్లడం వివాదానికి కారణమైంది. మెగా కుటుంబం అంతా జనసేనతో పాటు కూటమికి మద్దతుగా ఉండగా అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి సంఘీభావం తెలపడం సంచలనాలకు దారితీసింది. అయితే ఇటీవల పవన్ కళ్యాణ్ విషయంలో అల్లు అర్జున్ సానుకూల వ్యాఖ్యలు చేయడంతో వివాదం సద్దుమణిగింది. అదంతా పక్కన పెడితే తాజాగా pushpa 2 సినిమాలో కిస్సిక్ పాటలో ఏపీ రాజకీయాల గురించి ప్రస్తావించడం గమనార్హం. ఆ సినిమా నుంచి తాజాగా కిస్సిక్ అనే పాటను విడుదల చేశారు. నేటి రాజకీయాలపై ఉద్దేశపూర్వకంగా ఆ పాట రాయించినట్లు చర్చ జరుగుతుంది. సుకుమార్ దర్శకత్వంలో రూపొందించిన పుష్ప బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. జాతీయ స్థాయిలో అల్లు అర్జున్ నటనకు గుర్తింపు లభించింది. జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకునేలా చేసింది. ఇండియన్ ఐకానిక్ సినిమాగా నిలిచింది. ఈ నేపథ్యంలో pushpa 2 చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. డిసెంబర్ 6న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో తాజాగా విడుదల చేసిన కిస్సిక్ పాట సంచలనంగా మారింది. అదెలా అంటే ఈ kissik song ఏపీ రాజకీయాలకు దగ్గరగా ఉందంటున్నారు. ఇక్కడ జరిగిన పరిణామాలను ఉదహరించినట్లు ఉంది. అలా చేస్తే దెబ్బలు పడతాయని హెచ్చరించినట్లు ఉంది. ఆస్కార్ అవార్డు గ్రహీత రచయిత చంద్రబోస్ తన సాహిత్యంతో ఏపీ రాజకీయ నేతలను హెచ్చరించినట్లు ఉందని, గాయని సుబ్లాషిని పాడిన పాట 2-3 చరణాల్లో ఏపీ రాజకీయాలను, ఇక్కడ జరుగుతున్న తాజా పరిణామాలను ప్రస్తావించినట్లు కనిపిస్తుందని అంటున్నారు. ఈ మేరకు పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆ సాంగ్ లో రెండో చరణం పబ్లిక్ లో నా ఫోటో పెట్టి అంటూ రెండో చరణంలో విఐపీల ఫోటోలపై నేటిజన్లు చేస్తున్న అసభ్య కామెంట్లపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు ఉన్నాయి. ఇక ఆఖరి చరణంలో ఏపీలో రాజకీయ నాయకులపై సోషల్ మీడియాలో జరుగుతున్న అసభ్య దాడిపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు కనిపిస్తుందని అంటున్నారు. అలాగే ఫేసులు గీసులు మార్ఫింగ్ చేసి పిచ్చి పిచ్చి వేషాలు వేశారు అంటూ రాజకీయ నాయకుల ఫోటోలు తీసి మార్ఫింగులు చేసి సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతున్న వారిని హెచ్చరించినట్లు ఉంది. మొత్తానికైతే ఏపీలో జరుగుతున్న పరిణామాల సందర్భానుసారం వచ్చిన ఈ పాట పెను దుమారం రేపుతుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.